Welcome back. కాసేపట్లో ఉట్నూరులో ఆదివాసీల ధర్మ యుద్ధం సభ ప్రారంభం కానుంది. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆదివాసీలు సభకు భారీ ఎత్తున చేరుకుంటున్నారు. ఇక పట్టణంలో స్వచ్ఛందంగా షాపులు మూసివేశారు. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు వెయ్యి మందితో పోలీసులు పహారా కాస్తున్నారు. ఏడీజీఎం ఎంఎం భగవత్, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి, పలు జిల్లాల ఎస్పీలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
కార్యక్రమము శురు ఆయవాడకమంతా దాదేరావు తుడందెబ్బ సెడ్మకి రామ మీరు సందర్భనే చప్పట్లు గట్టిగా చెప్పండి. ఈసారి మంత మీ కార్యక్రమము సురు ఆయవాడకమంతా
కాసేపట్లో ఉట్నూరులో ఆదివాసీల ధర్మ యుద్ధం సభ ప్రారంభం కానుంది. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆదివాసీలు సభకు భారీ ఎత్తున చేరుకుంటున్నారు. ఇక పట్టణంలో స్వచ్ఛందంగా షాపులు మూసివేశారు. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు వెయ్యి మందితో పోలీసులు పహారా కాస్తున్నారు. A D G M M Bhagwat, I G Chandrasekhar Reddy, పలు జిల్లాల ఎస్పీలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
ఆదివాసీ సేన వీరు జర వేదికతగా అందుబాటులో మందనింజరే కొరంజన్కి.
ఇటుక ఉట్నూరులో ధర్మయుద్ధం సభ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సారంగపాణి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సారంగపాణి, ప్రస్తుతం ధర్మయుద్ధం సభ వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది?
ధర్మయుద్ధ సభతున్ స్వాగతం సుస్వాగతం.
ప్రియా, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో ధర్మయుద్ధం రెండు పేరుతో ఆదివాసీలు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు.
సభ నిర్వహణ సాటి మీ సముద్ర సహకారం మాకు అవసరం అంత కాబట్టి మాకును కోఆపరేట్ కియనింజరే ముఖ్యంగా ప్రతి సంఘంలో మాకు సంఘ నాయకులకు సహకారం అందించిన
ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనే డిమాండ్తో వీళ్ళ ఆందోళనలు గత కొద్ది రోజులుగా కొనసాగుతున్నాయి. తాజాగా చూసుకున్నట్లయితే ఈ ధర్మయుద్ధం పేరుతో వీళ్ళ
మీరు ప్రతి ఒక్క రాన్స్ దయచేసి సహకరించిన ఉంటే మాకు ఇబ్బంది అంత సభతో విజయవంతం చేయనంటే ప్రతి ఒక్కరున సహకారం మాకు అవసరం అంత.
వీళ్ళ ఉద్యమం కొనసాగుతుంది. ఇన్ని రోజుల పాటు ఆయా మండల కేంద్రాల్లో ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనే నినాదాలు చేస్తూ ఆ మండలాల్లో రెవెన్యూ అధికారులకు రెవెన్యూ అధికారులకు మెమరాండాలు ఇచ్చారు.
మాకు ఇక భవైతే మీ తెగల వాళ్ళు తొమ్మిది తెగలను ప్రతిపాదిస్తా పొరలుకునే మమ్మకి ఇక కేసర్ మంతం కాబట్టి మీరు దయచేసి మిగతా వాళ్ళకు సందిర్ దయచేసి సహకరించిన మీ
ఆదివాసీకి సంబంధించిన నాయకులు మనకు అందుబాటులో ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. ఏంటి అసలు మీ ధర్మయుద్ధం దేనికోసం నిర్వహిస్తారు?
ఈరోజు ఏదైతే ధర్మయుద్ధం కోసం ధర్మ ధర్మయుద్ధం పేరిట ఈ సభ జరుగుతుందో, ఇది కేవలము ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనే ఒక ప్రధాన డిమాండ్ తోటి నడుస్తుంది.
తెగలకునే పూసుకితం ఊరు వేస్తా పొరలుకుని ఇక కేసర్ మంతం. ఆనే సంఘాలను పూసుకితం ఊరు వేస్తా పొరలకు ఊరుకుని ఇక కేసర్ మంతం. మిగతా వ్యక్తులు బోరే దయచేసి అడిషనల్ వ్యక్తులకు స్టేజ్ పొర మనవలసలే అర్థం చేసి స్టేజ్ ఖాళీ చేయన బారికొండే వక్తలకు బయట తల్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ నల్ వాయవలీర్ మంత్రి కాబట్టి మాకు స్టేజ్ తున్ ఖాళీ చేయన మిగతా వ్యక్తులు బోరే మనవ మో కేతురు ఊరు మాత్రమే స్టేజ్ పురమందనింజరే మరి మరి కురంజన్ కీసర్ మంతం.
ఎందుకంటే గత యాభై సంవత్సరాల నుంచి మేము రిజర్వేషన్లతోటి నష్టపోతూనే ఉన్నాము. ఎడ్యుకేషన్ మీద కానీ, విద్య విద్య మీద కానీ, మా యొక్క ఉద్యోగ అవకాశాల మీద కానీ మొత్తానికి మేము నష్టపోతున్నాం. కాబట్టి దీనిపైన మాకు రేప రేపటి రోజు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. దీనికి సుప్రీంకోర్టుకు మరి సుప్రీంకోర్టుకు మరి ఒక బలం చేకూర్చాలని, ఈ ఐక్యత చూపెట్టాలనేసి ఈ రోజు ధర్మయుద్ధం పేరిట ఈ సభ నిర్వహించడం జరుగుతుంది.
ఆనే ఆండ్ ఆండ్ కొలాం తోటి ప్రధాన్ కోయ మన్నెవాళ్ళు నాయక్గౌడ్ గోండ్ ఈ భవైతే తొమ్మిదిగా మంతవ ఊరు సందీర్కునే మరుంది జోక స్వాగతం వేచి
ముఖ్యంగా ఎస్టీ జాబితాలోకి మేము అక్రమంగా రాలేదని లంబాడాలు చెప్తున్నారు, మీరేమో అక్రమం అంటున్నారు.
మేము రాజ్యాంగబద్ధంగానే శాస్త్రీయ పద్ధతిలోనే మేము మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం.
నేడు ఇది సభ సభతును ఉద్దేశించి తుడుం దెబ్బ వాలి ఉంది నిమిషం జిల్లా అధ్యక్షుడు రెండు గోష్ఠి వడకనింజర్ కురంజన కిషోర్ మంతం తుడుం దెబ్బ జిల్లా అధ్యక్షుడు దాదేరావు రెండే గోష్ఠి.
ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ పాలన, ఆ రోజు మెదక్ నుంచి పోటీ చేయడానికి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ఇక్కడ రావడం, వచ్చిన తర్వాత ఆ మేడం గారికి వీళ్ళు పోయి కలవడం, ఏదైతే వీళ్ళు క్రిమినల్ ట్రేప్స్ రైల్వే స్టేషన్లలో బస్ స్టాండ్లలో దొంగతనాలకు పాల్పడతా ఉంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో వీళ్ళ చరిత్ర ఉన్నది.
ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉట్నూరు కేంద్రంగా గత నెల రోజుల నుంచి ఏ ఆదివాసుల ధర్మయుద్ధ సభని మేము కార్యాచరణ ప్రకటించినాం.
వాళ్ళు మేడం గారికి అప్పీల్ చేశారు. ఏమని చెప్పేసి అంటే, మాకు విద్య లేకపోవడం వల్లనే మాకు కేసులు పెరుగుతున్నాయి కాబట్టి మాకు విద్య నిమిత్తం మాకు సహకారం చేయండి అని చెప్పేస్తే వీళ్ళకి అప్పుడు డిఎన్టీ ట్రేప్స్ అని చెప్పుకుంటూ వీళ్ళని తాత్కాలికంగా విద్య కోసమే.
ఈ కార్యాచరణలో మా నినాదం ఒకటే ఒకటి నినాదం అందరికీ తెలిసిన విషయమే.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, ఆదివాసుల సభకు భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
అందులో భాగంగా ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు, మన జిల్లా నాయకులు, మండల నాయకులు ఈ కార్యక్రమానికి ప్రజలు రావడానికి చాలా కష్టపడి ఈ సభను ఇక్కడ ప్రజలు వచ్చేటట్టు చేసినటువంటి మండల
అడిషనల్ డీజీ ఎంఎం భాగవత్తో పాటు డీజీ చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఇతర జిల్లాల ఎస్పీలు, కరీంనగర్, అదేవిధంగా రామగుండం సిపి సైతం తరలిచ్చారు. మొత్తము వెయ్యి మందితో పోలీస్ పహారా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా
Right
నాయకులకు, జిల్లా నాయకులకు మా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున ఉద్యాభివందనాలు చేస్తూ ఈ వేదికలు.
ఇప్పటికే స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసిన పరిస్థితి. మరి కాసేపట్లో ఈ సభ ధర్మోద్యమ సభ ప్రారంభం కాబోతుంది. ప్రియా.
right Sarangapani, thanks for.